అంటే ఫస్ట్ మీ గురువు గారి గురించి మాట్లాడదాము. అండ్ మరి మీరు ఈ రంగంలోకి ఎలా వచ్చారనేది మాకు వివరించండి కొద్దిగా.
మా గురువుగారు అమృతానందనాథ సరస్వతులు వారు. ఆయన పూర్వాశ్రమనామం నిష్ఠల ప్రహ్లాద శాస్త్రి గారు.
హుహు.
విచిత్రం ఏమిటంటే ఆయన ఎప్పుడూ భగవంతుని నమ్మేవాడు కాదు. తిరుపతి వెళ్ళినా సరే మా గురుపత్ని అంటే ఆయన భార్యని లోపలి పంపించి బయట కూర్చునేంత మొండి నాస్తికుడు.
<chuckles>
అటువంటి ఆయన జాంబియాలో పనిచేసేవారు. మాకు వరుసకి బాబాయ్ గారు అవుతారు.
అచ్చా! హుహు.
ఆయన ఒకసారి బిర్లా మందిర్లో వెళ్తుంటే, ఆయన అంతకీ న్యూక్లియర్ ఫిజిక్స్లో doctorate, Tata Institute of Fundamental Research BARCలో పనిచేశారు.
హుహు.
అటువంటి ఆయన బిర్లా మందిర్ అంటారు. అదొక దౌర్భాగ్యం మనకి.
రైట్.
బిర్లా వారు కట్టించినా అది వెంకన్నబాబు గుడి, కానీ బిర్లా మందిర్ అంటుంటారు ఆయన గుడి కింద.
<chuckles>
అది వెంకన్నబాబు గుడి. అక్కడికి వెళ్ళినప్పుడు ఈయన సాధారణంగా అలాగే మామూలులాగా కూర్చుని భార్యను లోపలికి పంపించారు. అప్పుడు ఒక నల్లగా ఎత్తైన మనిషి ఒక ఆయన వచ్చి ఒక ఆకారం, ఇక్కడ కూర్చున్నావు నాయనా అని అడిగారు.
హుహు.
ఆ మాటలకి మెస్మరైజ్ అయ్యి ఆయన చేయి పట్టుకుని ఈయన వెళ్ళిపోయాడు పైకి మెట్లెక్కి.
హ్మ్. హుహు.
పై మెట్టు లాస్ట్ మెట్టు ఎక్కగానే ఆయన స్పృహ పడిపోయారు మా గురువుగారు.
ఆ!
ఆయన అదృశ్యం అయిపోయారు. అది ఫస్ట్ ఎపిసోడ్.
హుహు.
దాని తర్వాత నుండి ఇంకా అసలు అద్భుతమైన అనుభవాలు కలిగి అమ్మవారు ఆయనకి దర్శనాలు ఇచ్చి నాకు గుడి కట్టాలి అంటే ఈయన మొండివారు కనుక ఎక్స్పెరిమెంట్ చేస్తే కానీ ఒప్పుకోరు కదా, అంటే అది నేనా కడతాను, నాకు ఏదో ఒక నిరూపణ రావాలని చాలా తత్వంగా నడితే అటువంటి పరమ నాస్తికులు వారు ఆస్తికులై ఎంతోమందికి గుప్తంగా ఉన్న శ్రీ విద్య ఎవరికి బోధించేవారు కాదంత ముందు.
హ్మ్.
ఆయన ధైర్యంగా గట్సున్న మనిషి, ధీరాధీర సమర్చిత అన్న ధీరుడు ఆయన కాబట్టి, మగధీరుడు కాబట్టి అవన్నీ తీసుకొచ్చి పైకి కులమత భేదాలు లేకుండా అందరికీ బోధించడం మొదలెట్టారు. ఆయన దేవీపురం అని అనకాపల్లి దగ్గర ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఇప్పుడు ఉంది. శ్రీచక్ర ఆలయ ఆకారంలోనే ఒక అమ్మవారి గుడి కట్టారు.
హ్మ్.
అక్కడ మనిషి నిలువెత్తు విగ్రహాలు, అమ్మవారి ఖడ్గమాలలో చెప్పిన 128 విగ్రహాలు అక్కడ పెట్టారు, 102 విగ్రహాలు అక్కడ పెట్టారనమాట. అది అద్భుతమైనటువంటి అనుభవం, మార్పు అనమాట.
హ్మ్.
ఒక బోయవాడు ఋషి ఎలా అయితే వాల్మీకి ఎలా అయ్యాడో మా గురువు గారు అలా అయ్యారన్నమాట.
హ్మ్. హుహు. చాలా బాగుంది బ్యాక్‌గ్రౌండ్. అంటే నాకైతే సాక్షాత్ వెంకటేశ్వర స్వామి మోస్ట్‌లీ ప్రత్యక్షమై ఉంటారనిపిస్తుంది. ఎందుకంటే స్పృహ తప్పి పడిపోవడము అదంతా కూడా అలానే అనిపిస్తుంది. ఎంతో అదృష్టవంత మీ గురువు గారు, అలాగే మీరు కూడా చాలా అదృష్టం. అండ్ మీ నుంచి బోధింపబడుతున్న వాళ్ళు మాలాంటి వాళ్ళందరూ కూడా అదృష్టం ఈ యొక్క సహవాసం దొరకడం అనేది.